హాయ్ అందరికీ, నా పేరు సునీల్ ప్రసాద్, నా ఛానల్ పేరు Sunil manu world. ఇప్పుడు నేను కడప జిల్లా రాజంపేటకు పది కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి నందలూరులోని సౌమ్యనాథ స్వామి ఆలయానికి వచ్చాను. అక్కడ మనం ఆ యొక్క దేవాలయాన్ని మనం చూస్తున్నట్లయితే ఆ యొక్క దేవాలయాన్ని వచ్చేసి దీనికి చాలా చరిత్ర ఉందని చరిత్రకారులు చెప్తారు. ఈ యొక్క నందలూరు గ్రామంలో ఉన్న సౌమ్యనాథ స్వామి దేవాలయాన్ని పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి చోళ రాజ వంశానికి చెందినటువంటి కులోత్తుంగ చక్రవర్తి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినట్లు అక్కడ చెప్తారు. ఈ యొక్క ఆలయం చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర సామ్రాజ్యం వాళ్ళు ఇక్కడ ఆదరించి పెంచి ఈ యొక్క ఆదరించి పోషించారన్నమాట ఈ యొక్క దేవాలయాన్ని. ఈ యొక్క దేవాలయం యొక్క కొన్ని రోజుల తర్వాత పొత్తపిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన తి తిరువెంగనాథుని పట్టపురాణి చెన్నమణి సౌమ్య దేవాలయాన్ని శంఖచక్రాలను అయితేనేమి రత్న కిరీటాలను అందించడం ఇక్కడ జరిగింది. మనం ఈ యొక్క దేవాలయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒకసారి మహావిష్ణువు నారద మహర్షి కోరికపై భూలోక వింతలను చూస్తూ చెయ్యేరు, దాన్నే బహుదా నది అంటారు. ఆ చెయ్యేరులో అక్కడ దర్శించడం కోసము వచ్చి ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడైపోయి అక్కడ కొన్ని రోజులు ఉన్నాడంట. అప్పుడు నారద మహర్షి విష్ణుమూర్తి ముఖంలో ప్రశాంతతను, సంతోషాన్ని గమనించి కలియుగంలో ఇదే నదీ తీరంలో నీవు కొలువై భక్తుల యొక్క కోరికలు తీరుస్తావు అని చెప్పేసి చెప్పాడట. అందుకోసమే ఈ యొక్క దేవాలయంలో వచ్చేసి ఈ యొక్క మహావిష్ణువు వచ్చేసి సౌమ్యనాథునిగా ఇక్కడ వెలిశాడనమాట. అదేవిధంగా కొందరు నారద మహర్షే ఈ యొక్క సౌమ్యనాథ స్వామి ఆలయాన్ని స్వయంగా ప్రతిష్ఠించాలని కూడా ఎంతోమంది ఇక్కడ చెబుతుంటారు. దీన్నే ఈ యొక్క కడప జిల్లాలో ఈ యొక్క పెన్నా నదికి ఉపనది అయినటువంటి చెయ్యేరు అంటారు. ఆ చెయ్యేరు అంటే బహుదా నది అంటారు. ఆ యొక్క బహునాద బహుళ బహుదా నది ఒడ్డున ఈ యొక్క సౌమ్యనాథ స్వామి ఆలయాన్ని ఇచ్చాడు. అక్కడ ఆలయ గోడలపైన చూస్తే తెలుగు, కన్నడ, తమిళ భాషల్లో ఎక్కడో ఇక్కడ ఎన్నో ముద్రించడం జరిగింది. ఇక్కడ మనం చూసేట్లయితే చూడండి. కానీ ఈ యొక్క ఆలయంలో కింది భాగం ఉండడం వల్ల ఈ ఆలయంలో వచ్చేసి మరో ఆలయ మంటపం ఉన్నట్టు ఇక్కడే యాగశాల ఉంటుంది. తర్వాత నరసింహస్వామి, గణపతి, ఆంజనేయ స్వామికి చెందిన చిన్న చిన్న గుళ్ళు కూడా లోపల ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూస్తే గిన అక్కడ పంచలోహాలతో చేసినటువంటి రకరకాలైనటువంటి విగ్రహాలను కూడా మనం అక్కడ చూడవచ్చు.
అవి ఆ కాలంలో తయారు చేయబడ్డవి. వాటిని ఇట్లా బయట ప్రదర్శనగా పెట్టారు. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ ఎంతో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాలని. ఆ బ్రహ్మోత్సవాలకు కడప జిల్లా వాళ్ళు మాత్రమే కాకుండా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా ఎంతోమంది ఇక్కడ ప్రాశస్త్యం పొందిన యొక్క దేవాలయాన్ని దర్శించడానికి వస్తారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించండి. అంతేకాకుండా మనకు తాళ్ళపాక అన్నమాచార్యులు గారు స్వయంగా శ్రీ సౌమ్యనాథుని పైన ఇక్కడ ఎన్నో ఆయన పైన వచ్చేసి సంకీర్తనలు రాశారు. అవి ఏం సంకీర్తనలు అంటే వెంకటేశ్వరుని పైన రాసినాక ఇతని యొక్క మహావిష్ణువు అయిన యొక్క సౌమ్యనాథుని పైన వచ్చేసి సరస శృంగారమైనటువంటి ఈ యొక్క గీతాలు కూడా ఇక్కడ రాయడము జరిగింది. ఆయన కూడా ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఇక్కడ మీకు మొట్టమొదట చూపించినప్పుడు ఆ యొక్క దాంట్లో ఈ అన్నమయ్య దర్శించే స్థలం అని చెప్పాను. అన్నమయ్య ఇక్కడికి వచ్చి స్వయంగా శృంగార రసాలైనటువంటి ఆయన యొక్క సంకీర్తనలు కూడా సౌమ్యనాథుని పైన రాయడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇట్లా కడపకు వచ్చినప్పుడు తిరుపతికి వెళ్ళే దారిలో మీరు వెళ్తే ఒంటిమిట్ట కోదండరామ స్వామి ఆలయం వస్తుంది. వాటితో పాటు సౌమ్యనాథ స్వామి దేవాలయాన్ని దర్శించండి. Thank you very much.